Hi friends, welcome back to my channel. ఈరోజు రెసిపీ వచ్చి మంచి రోటి పచ్చడితో అయితే మేము ముందుకైతే వచ్చేసానండి. టమాటా దొండకాయ పచ్చడి అయితే చేసి చూపిస్తాను. ఎవరికైతే తెలుసో టమాటా దొండకాయ పచ్చడి కామెంట్ చేయండి. మన ఛానల్ అయితే ఫస్ట్ టైం ఎవరైనా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ కూడా చేయండి. ఇలాంటి మంచి మంచి పచ్చళ్ళ కోసం అయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పూర్తి వరకు చూడండి, స్కిప్ చేయకుండా. దొండకాయలు టమాటాలు అయితే కట్ చేసుకున్నానండి, ముందుగానే పక్కనైతే పెట్టుకున్నాను. ఒక పది ఎండుమిరపకాయలు అయితే తీసుకున్నానండి, విరిచివి అయితే పక్కన పెట్టాను. చింతపండు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక ఆరు వెల్లుల్లిపాయలు అయితే చిదుకొట్టి పక్కన అయితే పెట్టానండి. ముందుగా స్టవ్ వెలిగించి ఒక మూకుడైతే పెట్టుకున్నాను. ఆయిల్ వేస్తున్నానండి. మనం ఫ్రై చేసుకోవాలి కదా, ఇవన్నీ ఫ్రైకి సరిపడగా అయితే ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ వేడెక్కింది, వెల్లుల్లిపాయలు అయితే వేస్తున్నానండి. వెల్లుల్లిపాయలు వేగిన తర్వాత అయితే జీలకర్ర, ఎండుమిరపకాయలు కూడా వేసుకుని ద్వారగా అయితే వేయించుకోవాలి. మనం ఈ మాడిపోనివ్వకూడదండి, మాడిపోతే మన పచ్చడి అయితే చేదొస్తుంది, మాడిపోకుండా చూసుకోవాలి. ఇవైతే వేగినాయండి, ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుంటున్నాను. ఇలా అయితే వేయించుకోవాలి. ఇవన్నీ తీసిన తర్వాత అదే నూనెలో మనం దొండకాయలు అయితే వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. దొండకాయ కూర ఇష్టం లేని వారికి అయితే దొండకాయ పెడితే చాలా మంచిదండి. దొండకాయలు ఇలా చేసి మనం వాళ్ళకి చెప్పకుండా పెడితే ఏం పచ్చడి కూడా తెలియకుండా తినేస్తారు. టేస్ట్ సరిపడగా కల్లుప్పు కూడా వేసుకున్నానండి. కొంచెం పసుపు కూడా వెయ్యాలి. ఇవైతే వేగినాయి కదా, టమాటాలు కూడా వేస్తున్నాను. ఇవన్నీ అయితే బాగా వేయించుకోవాలండి. చాలా మట్టుకు వేగినాయి కదా, చింతపండు అయితే వేస్తున్నాను ఇప్పుడు. చింతపండు కూడా మగ్గుతుంది కదా వేడికి. అంతేనండి, వేగిపోయినాయి. స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకున్నాను. ఇవి చల్లారిన తర్వాత అయితే మనం రోట్లోకి వెళ్ళి రోట్లో వేసుకుని అయితే రుబ్బుకుందాం. రోలు అయితే శుభ్రంగా కడిగైతే పక్కన పెట్టుకున్నానండి. మిరపకాయలు వేసి అయితే మనము రుబ్బుకోవాలండి. ఇవైతే కొంచెం నలిగినాయి కదా, ఇప్పుడైతే మనం ముందుగా వేయించుకున్న దొండకాయలు టమాటాలు అయితే వేసేసుకోవాలి. అలాగే మొత్తం వేసుకుని రుబ్బుకోవాలండి. మనకు రోలు పెద్దగా ఉందనుకోండి ఒకసారి వేసేసుకోవచ్చు. నా చిన్ని రోలు కదా, దానికోసం అయితే నేను కొద్ది కొద్దిగా వేసుకుని అయితే మొత్తం రుబ్బుకుంటాను. చూడండి, మొత్తం అయితే వేసుకుని రుబ్బేసుకున్నాను. మెత్తగా అయితే అయిపోయింది. ఒక గిన్నెలోకి అయితే తీసేసుకుంటున్నానండి. అంతేనండి, మన రోటి పచ్చడి అయితే రెడీ అయిపోయింది. దొండకాయ టమాటా పచ్చడి ఒక గిన్నెలోకి అయితే తీసేసుకుంటున్నాను. ఈ వీడియో ఎలా కనిపించిందో మీకు మీరైతే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. వీడియో కానీ నచ్చితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మంచి రోటి పచ్చడితో అయితే కలుస్తాను. Bye friends.